హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర దోశ తయారీ విధానం. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న దబరు తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు అదేవిధంగా ఒక చిన్న గ్లాస్తో టీ కప్పు కొలతతో రైస్ కూడా వేసుకుంటున్నాను. ఇవి మొత్తం వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టి ఉంచుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని 8 అవర్స్ అనేది నానబెట్టి ఉంచుకోవాలి. ఈ పెసర దోశ అనేది రెడీమేడ్గా పోసేసుకోవచ్చు ఎమ్మటే మిక్సీ పట్టుకొని. ఇలా 8 అవర్స్ నానాక నాకైతే బాగా నానిపోయాయి. ఇప్పుడు నేను మొత్తం ఇవి ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ అనేది పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి స్మూత్గా పిండి అనేది వస్తుంది. ఇది దోశ పిండిలాగా మెత్తగా పట్టి ఉంచుకోవాలి. ఇలా మెత్తగా అయితే పట్టి ఉంచుకున్నాను. ఇది మొత్తం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకొని మనం దోశ పిండిలాగా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు నేను దోశ పిండిలాగా రెడీ అయ్యింది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని చిన్న ఉల్లిపాయనైతే రుద్దుకుంటున్నాను. ఇలా స్క్రబ్ చేయటం వల్ల మనకి దోశ అనేది చుట్టుకోకుండా బాగా దోశ అనేది ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చిన్నది పెసర దోశ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న చిన్న చిన్న ఆనియన్ ముక్కలను అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే తిరిగి కొంచెం వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ పీసెస్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది పెసర దోశలో. కావాలంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా నేను ఫోల్డ్ చేసేసి రెండు వైపులా కాల్చి ఉంచుకుంటున్నాను. ఇలా రెండు వైపులా కాల్చడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదేవిధంగా మరొక దోశని కూడా సేమ్ అలాగే వేసుకుంటున్నాను. ఇలా ముందుగా దోశ వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అదేవిధంగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కల్ని మొత్తం వేసేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను తిరిగి. ఇలా ఆయిల్ ఎక్కువ అనేది పడుతుంది దోశకి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను. మొత్తం రెండు వైపులా కాల్చి ఉంచుకున్నాను. దోశ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నాకు పెసర దోశలు అనేవి రెడీ అయిపోయాయి. ఇలా నేను గ్రౌండ్నట్ చట్నీలో తీసుకుంటున్నాను. ఇది ఏ చట్నీతో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ డిన్నర్గా త్వరగా రెడీ అయిపోతుంది. మీకు ఎంతో ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పానని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.